పెద్ద ఉసిరికాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి సీజనల్లో మాత్రమే వస్తాయి. చిన్న ఉసిరికాయలన్నా తినొచ్చు, కానీ పెద్ద ఉసిరికాయలను అయితే అంత త్వరగా తినలేము. కొంచెం పుల్లగా వగరగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఉసిరికాయలతో పులిహోరని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఉసిరికాయ పులిహోర కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్ రైస్తో అయితే పులిహోరను అయితే చేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ రైస్కి 3 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయల్ని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఉసిరికాయని మీరు గ్రేటర్తో తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకి వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ని అయితే ఉడికించుకుందాం. ఒక గిన్నెలోకి ఒక చిన్న టీ గ్లాస్ రైస్ని తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. రైస్ పొడి పొడిగా రావడానికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోవాలి. రైస్ని ఉడికించుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారి పెట్టుకోండి. అప్పుడు రైస్ అనేది ముద్దగా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు పులిహోరకి తాలింపు అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పులిహోరకి పప్పుల నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీ నూనె కానీ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీని వేసుకుని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పుని వేసుకోండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లాన్ని పైన పొట్టు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మరొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ తురుముని వేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోక్కర్లేదు, మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది.
మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా తక్కువ మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ ఇంగువ, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పులిహోరని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే గరిటతో కలుపకుండా చేత్తోనే కలుపుకోండి, బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వులు ధనియాల పొడిని వేసుకుని మరొకసారి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఉసిరికాయ పులిహోర చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.